ఆ అమ్మాయి ఒంటి మీద వాతలు, పంటిఘాట్లు మృగత్వానికి గుర్తుగా అతన్ని నమ్మినందుకు, అతన్ని ప్రేమించినందుకు, అతనే సర్వస్వాన్ని భావించినందుకు కన్న వాళ్ళ ప్రేమను మరిచి తన వాళ్ళను విడిచి అతడితో వెళ్ళిపోయింది, మోసపోయింది. రెడ్ లైట్ ఏరియాలో ఆమె జీవితం మొదలైంది. అందమైన కలలు కనే జీవితం ముగిశాక, ప్రేమ మైకం వదిలాక అమ్మ గుర్తొచ్చింది. పొద్దున్నే ముద్దుగా తిట్టి నిద్రలేపి బడికి, ఆ తర్వాత కాలేజీకి పంపించిన అమ్మ టీనేజీలోకి రాగానే ఎన్నో జాగ్రత్తలు చెప్తూ, కొత్త పరికిని జారిపోకుండా పిన్నీసు పెడుతూ, అతి పదిలంగా గుంట నక్కల నుంచి మృగత్వపు చూపుల మృగాళ్ళ నుంచి అనుక్షణం డేగ చూపులతో కాపాడే అమ్మ ప్రేమ గుర్తొచ్చింది. ఇంటికి రాగానే గొడవ చేసి, అల్లరి చేసి, తిట్టుకొని కొట్టుకొని ఆపై కలుసుకొని ఆడుకునే తమ్ముడు గుర్తొచ్చాడు. తాను నిద్రపోయాక తన గదిలోకి వచ్చి దుప్పటి సరిచేసి నుదురు మీద ప్రేమతో ముద్దు పెట్టి, అమ్మాయి పెద్దవుతోంది, మంచి సంబంధం చూడాలి, అప్పు చేసైనా బిడ్డను ఒక అయ్య చేతిలో పెట్టాలని అమ్మతో నాన్న చెప్తున్న మాటలు గుర్తొచ్చాయి. కళ్ళలోకి కన్నీళ్ళొచ్చాయి. సాయంత్రం రావడం ఆలస్యమైతే కంగారు పడి అమ్మ తన కోసం అలసి ఇంటికి వచ్చిన నాన్న కూడా వెతుకులాట మొదలుపెట్టి తాను క్షేమంగా వచ్చే వరకు తపించే నాన్న గుర్తొచ్చాడు. అలాంటి కుటుంబాన్ని వదిలి వయసు తాలూకు వ్యామోహంతో, పచ్చిగా చెప్పాలంటే శారీరక ఆకర్షణతో అమ్మ మాటను, నాన్న ప్రేమను, తమ్ముడి తోడును వదిలి ఒక తోడేలు వెంట వెళ్ళింది. ఒక తోడేలు వెంట వెళ్ళింది. ఆ తర్వాత ఏమైంది? ఆమె గతమేంటి? మూడు దశాబ్దాల కిందట శిథిలమైన ఆమె జీవితానికి ఇది పోస్ట్ మార్టం కాదు. యువత కోసం, ట్రాప్లో పడే అతివల కోసం, ఇంకా గుడ్డిగా నమ్ముతూ ప్రేమ పేరుతో మోసపోయే వాళ్ళ కోసం. ఆమె ఎవరు? ఆ రోజు ఏమైంది? Investigative story.